హ్మ్.
ఇక్కడ అతను ఆ, అతను తర్వాతన కొన్ని రోజులు కనబడలే నాకు కరోనా అయిపోయాక.
అవును. ఆంధ్రా వాళ్ళే. అక్కడ ఎక్కువ ఈ టైప్ ఆఫ్ బిజినెస్. హ్మ్. హ్మ్.
మొన్న ఈ మధ్యన వెళ్ళా నేను, వెళ్ళినప్పుడు కనబడ్డాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఇంతకుముందు కనిపించలేదు ఏంటంటే, వెళ్ళిపోయాను సార్ మా ఊరు చక్కగా, అప్పుడు కరోనా తర్వాత ఇక్కడే ఉంది సార్, మొత్తం మీద ఓ పాతిక వేల రూపాయలు అనుకుంటే ఈ ఓపిక్కి ఇదంతా ఓ పదివేలు అయిపోతుంది, ఓ పదిహేను వేలలో ఇంటి అద్దె ఐదు వేలు పోతే నాకు పదివేలతో కుటుంబం నడుపుకునే కంటే అక్కడ సొంత ఇల్లు అంటే అద్దె లేదు, ప్లస్ పెన్షన్ వచ్చిద్ది, దాంతో నడిచిపోయింది సార్.
హ్మ్. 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 ఆ! హ్మ్.
కానీ ఇప్పుడు మళ్ళీ పరిస్థితి బాగాలేదు, అందుకని వెనక్కి వచ్చేసాం.
అది. మళ్ళీ రావాలి. హ్మ్.
ఇట్లాంటి బాధలు బోలెడన్ని.
హ్మ్.
ఇక మీరు ఎస్ఆర్ నగర్లు లేకపోతే ఆంధ్ర వాళ్ళు అక్కడ ఉండే ప్రతి ఏరియాలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఇటు వచ్చేసి మళ్ళీ ఎంతమంది వెనక్కి వెళ్ళారు, వాళ్ళందరూ ఎందుకు ఇక్కడ బతకట్లేదో చూడండి.
అవును. అయి చాలా ఆ కూకట్‌పల్లి. హ్మ్. అది. అదే గదా!
సింపుల్, వాళ్ళని అడిగితే చెప్తారు కదా.
అదే అంతే. హ్మ్.
అంటే ఇక్కడ నేను అన్నది మహిళలు ఆడపిల్లల పెళ్లికి ఫస్ట్ నిరాకరిస్తున్నారు, ఇక్కడ సెటిల్మెంట్కి నిరాకరిస్తున్నారు.
అవును. అవును.
వాళ్ళని మోటివేట్ చేయండి మీరు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆ తల్లిదండ్రులు మోటివేట్ చేయండి. మూడోది, ఆ తల్లిదండ్రులు మన బిడ్డలు అక్కడికి వెళ్తే బ్రతకడమే బెటర్ తప్పించి ఇక్కడ బ్రతకడం వేస్ట్ అనుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నాలుగోది, మన అగ్రికల్చర్ సెక్టార్ని పెద్ద ఇన్వెస్ట్మెంట్గా మార్చండి.
హ్మ్.
మన దగ్గర ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే వందకి అరవై శాతం అగ్రికల్చర్ మనం వాడట్లా, కౌలుకి ఇచ్చేసుకుంటున్నాం.
హ్మ్.
అది పెద్ద ఉపాధి అగ్రికల్చర్ సరిగ్గా చేస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకని రకరకాల పంటలు పండించగలిగిన నేర్పరితనం ఉంది మనకి, కానీ రైతులు వదిలేశారు, వాళ్ళ బిడ్డలు సెటిల్ అయిపోయాక వీళ్ళు వదిలేశారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కౌలే నడుస్తుంది. ఈ కౌల్లో కౌలుదారు ఎక్కువ పెట్టుబడి పెట్టలేకపోతున్నాడు, దాని ఇంపాక్ట్.
హ్మ్.